వృద్ధ మహిళను మోసం చేసి మత్తులో నెట్టి బెదిరించి ఆమె వద్ద ఉన్న బంగారం, వెండి ఆభరణాలు దోపిడీ చేసి జంటను మనోహరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి దొంగిలించిన మొత్తం బంగారాన్ని, వెండిని ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నరేందర్ గౌడ్, తూప్రాన్ డిఎస్పి మీడియాతో మాట్లాడుతూ, అయితే నిందితుల వివరాలు: బాణాపురం పెంటయ్య 30 సంవత్సరాలు, వృత్తి ట్రాక్టర్ డ్రైవర్, నివాసం కొప్పులపల్లి. ఇదైతే రెండో వ్యక్తి పాంబండ వరలక్ష్మి 30, వృత్తి కూలీ, నివాసం వట్టూరు. నిందితుల వివరాలు తెలిపిన కాడికి ఈ ఇద్దరు నిందితులు గత మూడేళ్లుగా సహజీవనం చేసుకున్నారు. మొదటి పావు తులం వెండి కాళ్ళ కడియాలు సుమారు 50 తులాలు, దొంగలించిన బజాజ్ పల్సర్ బైక్ నకిలీ నెంబర్ ప్లేట్తో నేరానికి ఉపయోగించిన 2 సెల్ ఫోన్లు, అతి తక్కువ సమయంలో కేసు ఛేదించిన సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు. ఏదైతే కేసు ఛేదించిన తూప్రాన్ సిఐ రంగాకృష్ణ మరియు మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్లను, వారితో పాటు కానిస్టేబుల్ గోవర్ధన్ రావు, రాధాకిషన్, భిక్షపతిలను అభినందించిన మెదక్ జిల్లా ఎస్పీ, డిఎస్పీ. మెదక్ జిల్లా పోలీసులకు హెచ్చరిక: పౌరులు అపరిచితుల నమ్మకాన్ని పెట్టుకోవద్దని, ముఖ్యంగా వృద్ధులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనుమానాస్పద వ్యక్తులు గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు అని తూప్రాన్ డిఎస్పి నరేందర్ గౌడ్ మీడియాతో తెలిపారు.
ఇలా 7వ తారీఖు నాడు మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో పరికిబండ గ్రామంలో కాత్యాయని టెంపుల్ దగ్గర ఒక వృద్ధ మహిళను బెదిరించి, ఆమెను మత్తులోకి నుంచి బెదిరించి ఆమె ఒంటి మీద ఉన్న బంగారు తర్వాత వెండి సొమ్ములు దోచుకున్న ఒక జంట నేరస్తులను ఈరోజు మనోహరాబాద్ పోలీసులు సిఐ రంగకృష్ణ, తుప్రాన్ సిఐ రంగకృష్ణ, తర్వాత మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్ ఆధ్వర్యంలో టీము దీని మీద వర్కౌట్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో నేరస్తులు ఇద్దరు ఇక్కడికి అంటే స్థానికులే, ఇక్కడ సంబంధించిన వాళ్ళే. కొప్పులపల్లి గ్రామానికి చెందిన బదనాపురం పెంటయ్య అని చెప్పేసి ఇతను, తర్వాత పాంబండ వరలక్ష్మి అని చెప్పేసి వట్టూరు గ్రామానికి చెందిన ఈ మహిళ, ఇద్దరు కూడా ఆల్రెడీ ఈయనకి పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. అదేవిధంగా ఈమెతోని గత కొంతకాలం నుంచి సహజీవనం కూడా చేస్తున్నాడు. ఆ విషయం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియదు. అయితే ఈయన పెంటయ్య గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లో బెట్టింగ్లకి అలవాటు పడ్డాడు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ అలవాట్లు, తర్వాత ఆయనకున్న మద్యపానం సేవించడము, తర్వాత పేకాట ఆడటము లాంటి ఈ చెడు వ్యసనాలు ఉన్నాయి. సో దానికి ఈ ఆన్లైన్ బెట్టింగ్లు అనేది ఇంకా తోడు కావడంతో ఈ వ్యసనం అనేది చాలా ఎక్కువైపోయి ఆ అవసరాల కోసము తర్వాత రకరకాల తెలిసిన వాళ్ళ దగ్గర, తర్వాత ఆన్లైన్లో కూడా ఈ అప్పులు అనేటివి చేయడం జరిగింది. ఈ అప్పులు తీర్చడం కోసము దారులు వెతుకుతూ ఇక వేరే ఆల్టర్నేట్ ప్రత్యామ్నాయం లేక ఈ దొంగతనాలకు చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో కామారెడ్డిలో ఒక బైక్, పల్సర్ బైక్ని దొంగతనం చేశాడు. తర్వాత ఆ బైక్ని అమ్ముకోకుండా తన సొంత అవసరాలకు వాడుకుంటున్నాడు. ఈ మధ్యకాలంలో అప్పులు ఇంకా ఎక్కువ కావడము, అప్పుల వల్ల ఒత్తిడి ఎక్కువ కావడం వల్ల సో ఖచ్చితంగా దొంగతనం చేయాలని ఈ విషయాన్ని తన సహచరిణి అయిన ఈ వరలక్ష్మితోటి పంచుకుంటే ఆమె కూడా దీనికి యాక్సెప్ట్ చేయడం జరిగింది. కలిసి చేద్దామని అనుకున్నారు. వాళ్ళ పథకంలో భాగంగా మొన్న 7వ తారీఖు నాడు ఉదయం ఈయన ఫోన్ చేసి, కొప్పులపల్లి నుంచి ఫోన్ చేసి ఆమెను రెడీగా ఉండడంతో ఆమె రెడీగా ఉండి ఇద్దరు కలిసి బైక్ మీద వెళ్తూ అవకాశం కోసం చూస్తుండగా వాళ్ళకు గజ్వేల్ బస్ స్టాండ్లో ఒక వృద్ధ మహిళ, 70 సంవత్సరాలు ఉన్న వృద్ధ మహిళ రామవ్వ అని చెప్పేసి ఆమె తారసపడింది. ఆ వృద్ధ మహిళను వీళ్ళు ఇద్దరు కలిసి మాటల్లో దించి ఆమె గౌరారం వాళ్ళ చెల్లెల దగ్గరికి వెళ్తాను అంటే మేము మీకు లిఫ్ట్ ఇస్తాము రా పెద్దమ్మ అని చెప్పేసి ఆమెకి మంచి మాటలు చెప్పేసి ఆమెను తీసుకుని వెళ్ళి ఆమెకున్న అలవాట్లు అన్ని ఆసరా చేసుకొని ఆమెను అక్కడనే ఒక వైన్ షాప్లో వీళ్ళు ఒక క్వార్టర్ బాటిల్ అవన్నీ తీసుకొని ఆమెను డైరెక్ట్ గౌరారం కాకుండా డైరెక్ట్ ఇక్కడ పరికిబండకు తీసుకొని వచ్చి అక్కడ టెంపుల్ దగ్గర ఆమెకి ఈ మత్తు ఏదైతే ఉందో ఆ క్వార్టర్ బాటిల్ అవన్నీ కలిపి ఆమెకు ఎక్కువ తాగించి ఆమె దగ్గర ఉన్న తీసే ప్రయత్నం చేశారు. అయితే ఆమె మధ్యలో లేచి, అంటే ఒంటి మీద ఉన్న నగలు ఇవన్నీ కూడా తీస్తుంటే ఆమె లేచి ఏం బిడ్డ ఇట్లా చేస్తున్నారని చెప్పేసి గట్టిగా అరిచే ప్రయత్నం చేస్తే ఆమెను గట్టిగా బెదిరించి నోరు నొక్కేసి నేను చంపేస్తాము అది ఇదని బెదిరించి ఆమెకు తువాలతోటి ఆమెకు ఆపేస్తే ఆమె భయానికి ఆమె ఏమి ఇప్పటికీ కొంత సెమీ కాన్షియస్, అంటే మొత్తం పూర్తి మత్తు కాదు, అట్లా కాదు, సెమీ కాన్షియస్లో ఉన్నప్పుడు ఆమెను బాగా భయాందోళనకు గురి చేసి ఆమె ఒంటి మీద ఉన్న అన్నీ కూడా మొత్తం సొత్తు అంతా కూడా దొంగిలించి ఇద్దరు అక్కడి నుంచి పరారు కావడం జరిగింది. ఇందులో దాదాపు మనకు చూస్తే ఏంటంటే బంగారు ఈ నల్లపూసల గుండ్లు, తర్వాత ఈ వెండి కాళ్ళ కడియాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా కమ్మలు, ఇవన్నీ కూడా సామాన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత వీళ్ళు వీటిని అమ్మే ప్రయత్నం చేశారు. సో దీంట్లో మా టీమ్స్ పర్టికులర్గా ఏంటంటే ఎట్లయినా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఒక వృద్ధ మహిళ, 75 సంవత్సరాల మహిళని ఈ విధంగా చేశారన్న ఉద్దేశంతో ఎస్పీ గారి ఆదేశం మేరకు ఈ ప్రత్యేక బృందాలను దీంట్లో మేము ఏర్పాటు చేయడం జరిగింది. సిఐ గారు, తర్వాత ఎస్ఐ గారు వాళ్ళ టీంలు దీంట్లో ప్రత్యేకంగా వీళ్ళు బాగా కృషి చేసినారు. అందుబాటులో ఉన్న మనకు టెక్నాలజీ, ముఖ్యంగా కెమెరాలు, దీంట్లో మనం గుర్తించాల్సింది ఏంటంటే సీసీ కెమెరాలు. ఆ సీసీ కెమెరాల ద్వారా ఈ మూమెంట్ ఇక్కడ, తర్వాత మిగతా అన్ని చోట్ల ఎక్కడెక్కడైతే గజ్వేల్ నుంచి ఇక్కడికి ఉన్నాయి అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్ తీసేసుకుని ఆ ఫుటేజ్ ద్వారా మొత్తం ఆ నేరస్తులకు వాళ్ళకి సంబంధించిన వివరాలు అన్నీ కూడా మేము అన్ని చోట్ల కూడా పంపించడం జరిగింది. ఆ క్రమంలో మేము వెహికల్ చెకింగ్ కొంత క్లూజ్ వచ్చినాయి మాకు. అదేవిధంగా టెక్నికల్ ఎవిడెన్స్, ఆ టెక్నికల్ ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు మేము నేరస్తులకు సంబంధించిన మేము వెహికల్ చెకింగ్ చేస్తుండగా అక్కడ మాకు వీళ్ళు తారసపడ్డారు. ఆల్రెడీ అప్పటికి ఫోటోలు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళను పట్టుకొని విచారిస్తే వాళ్ళు తమ నేరాన్ని అంగీకరించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు అమ్మడానికి తీసుకెళ్సిన సొత్తును కూడా వాళ్ళ దగ్గర మొత్తం ఇంటాక్ట్, అంటే ఎంతైతే సొమ్ము ముసలావిడకి వెళ్ళిపోయిందో ఆ సొమ్ము మొత్తాన్ని కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నాము. సో దీనికి సంబంధించిన నిందితుని కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. కోర్టులో వీళ్లకు కఠినంగా శిక్ష పడేలాగా ఇన్వెస్టిగేషన్ కూడా ఆ విధంగా మేము తీసుకెళ్తున్నాము. దీని విషయంలో అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇట్లా అపరిచిత వ్యక్తులు ఎవరైనా ముఖ్యంగా మహిళల్ని వీళ్ళందరినీ టార్గెట్ చేస్తారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే ఏంటంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు, వ్యసనాలకు లోబడి చాలామంది ఏంటంటే ఈ దొంగతనాలకు పాల్పడుతున్నారు. కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ఏంటంటే ఈ అవసరాల రీత్యా వీళ్ళు దొంగతనాలకు పాల్పడడానికి చేస్తున్నారు. ఇది ఒక సామాజిక సమస్యగా మారుతుంది. కాబట్టి అందరికీ కూడా ఈ మీడియా ముఖంగా అందరికీ కూడా తెలియజేస్తుంది అంటే, మీ పిల్లలు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఆన్లైన్ బెట్టింగ్, ఇది ఆన్లైన్ బెట్టింగ్ తర్వాత ఈ ఆన్లైన్ లోన్లు తీసుకోవడం అనేది కూడా ఒక వ్యసనంగా మారుతున్నది. దీన్ని అందరం మనము మన ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని దీన్ని నిరోధించాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. కాబట్టి మీరు మీ పిల్లలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళనంతా సున్నితంగా హెచ్చరి.